Hi friends, welcome to Chinni New Fresh Cooking. ఈరోజు మనం చేపల చట్నీ ఎలా పెట్టుకోవాలనేది చూడబోతున్నాం. ఈ చేపల చట్నీ పెట్టుకోవటం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్ వేలో పెట్టుకోవచ్చు అనమాట. ఆ ప్రాసెస్ అంతా కూడా కొలతల ప్రకారం మనమైతే ఇక్కడ చూడబోతున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఏ రెసిపీ అయినా పెట్టగానే ఫస్ట్ మీకే వస్తుంది వీడియో. వీడియోని ఫుల్గా చూడండి, అప్పుడే డీటెయిల్గా అర్థమవుతుంది. చేపలు అయితే మనం ఇక్కడ బొచ్చ చేప అనేది తీసుకున్నాము. అలానే రెండు కేజీల ముక్కలు అయితే మనం ఇక్కడ కాటా పెట్టి తీసుకున్నాము. ముక్కలు కూడా ఇలా పెద్ద సైజులో ఉంటేనే బాగుంటుంది చట్నీకి. మసాలాకి దాల్చిన చెక్క ఒకటి, యాలుక్కాయలు పది, లవంగాలు పది గ్రాములు, మిరియాలు ఐదు గ్రాములు తీసుకున్నాము. ప్యాన్లోకి ఆయిల్ అయితే ఒక అర కేజీ అయితే తీసుకుంటున్నాము డీప్ ఫ్రై చేసుకోవటానికి. ఇప్పుడు చేప ముక్కలు ఆయిల్ మంచి వేడెక్కిన తర్వాత ఇలాగా సిమ్లోకి మార్చుకొని గ్యాస్ అనేది వన్ బై వన్ ఇలా చేప ముక్కలు అనేది ఆయిల్లో వేసేసుకొని చేప ముక్కలు అనేది ఇలాగా ఒక్కసారి కదిలించుకున్న తర్వాత గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని పది నిమిషాల పాటు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. పది నిమిషాలకి ఇలాగా రెండో వైపు ముక్కను అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు హైలో పెట్టుకోవాలి గ్యాస్ అనేది. ఇప్పుడు మొత్తం కూడా రెండో వైపు తిప్పుకున్న తర్వాత మళ్ళీ మీడియంలోకి మార్చుకొని ఒక ఐదు నిమిషాల పాటు చేపల్ని వేయించుకోవాలన్నమాట. అలానే మళ్ళీ రెండో వైపు ఇలాగా చేపల్ని తిప్పుకున్న తర్వాత ఇక్కడ సిమ్లో పెట్టుకొని ఇక్కడ నుంచి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలాగా తీసేసుకోవాలి. ఇరవై ఇరవై ఐదు నిమిషాలలో మనకి ఫస్ట్ వాయిలోనే డీప్ ఫ్రై అవుతాయి. సెకండ్ వాయి నుంచి తొందరగా డీప్ ఫ్రై అయిపోతాయి అన్నమాట. చేపలన్నీ కూడా ఇంక ఇలానే డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనమైతే ఫస్ట్ వాయి చూపించాము ఇలాగా. ఇక్కడ మసాలా తయారు చేసుకోవటానికి వీటిని వేయించుకుంటున్నాము ఒక మూడు నిమిషాలు. దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, యాలుక్కాయలు ఇలా మొత్తం కూడా మనం ఆల్రెడీ చెప్పాము కదా ఎన్నెన్ని తీసుకున్నామో. వీటిని ఇలా మూడు నిమిషాలు వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటే పౌడర్ లాగా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. చేప ముక్కలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకొని నూట ఎనభై గ్రాములు ఇక్కడ తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని మూడు నిమిషాల పాటు ఈ ఆయిల్లోనే బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కారం కూడా రెండు గ్లాసులు కారం తీసుకున్నాము. ఒక గ్లాసు కారం ఏమో మనం నార్మల్గా పట్టించుకుంటాము కదా ఇంట్లోకి, ఆ కారం కారం ఉన్న కారమే ఒక గ్లాసు. బళ్ళారి కారం అని ఇక్కడ కలర్ ఉంటుంది, ఘాటు తక్కువ ఉంటుంది అనమాట. అదొక గ్లాస్ తీసుకున్నాం. ఇక్కడ చూపిస్తున్నాం చూడండి, ఈ గ్లాస్ తోనే అనమాట. ఇది గిద్దె గ్లాసు. ఈ గ్లాస్ తో రెండు గ్లాసులు కారం, గ్లాసు బావు ఉప్పు వేసుకొని అన్ని కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక స్పూను పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మసాలా ఇప్పుడు మొత్తం కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నదంతా కూడా దీన్ని కూడా ఇప్పుడు బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ ఒక పావు కేజీ ఆయిల్ అయితే వేస్తున్నాము. ఇలా ఒక మూడు నిమిషాల పాటు మళ్ళీ కలుపుకున్న తర్వాత నిమ్మరసాన్ని రెండు గ్లాసులు తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోకముందే ఇలాగా వేసేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నిమ్మరసం మన దగ్గర గ్లాసు బావి ఉంది, అదే వేసాము. తర్వాత మేము మళ్ళీ కలుపుకున్నాం అనమాట. అప్పుడు పులుపు సరిపోతుంది రెండు గ్లాసులకి.
నిమ్మరసం వేసిన తర్వాత బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక మూడు నిమిషాలు తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాగా వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా ముక్కలోకి వేసేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకుంటే ముక్కకి బాగా పట్టేస్తుంది. అయితే నిమ్మరసం పిండేటప్పుడు అలా వేడి మీద పిండితే చేదొస్తుందని చాలా మంది అనుకుంటారు, కానీ చేదు అనేది అస్సలు రాదనమాట. మేము ఎప్పుడు అలానే పిండుకుంటాము, చేదు రాదు. అసలు చేదు ఎందుకు వస్తుందంటే మనం నిమ్మకాయ పిండేటప్పుడు రసం ఎక్కువ రావాలని గట్టిగా పిండుతాము కదా, అలాంటప్పుడు పైన తొక్కది కూడా రసం కిందకు వచ్చి అలా చేదు వస్తుంది, కానీ నార్మల్గా చేదైతే రాదు. ఇలా కలిపేటప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది, కానీ అయినా సరే అలాగే కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ అనేది లేనట్టే కనిపిస్తుంది, కానీ ఒక కొన్ని గంటల తర్వాత చూడండి ఆయిల్ వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి మనమైతే ఒక ఏడు గంటల తర్వాత ఇప్పుడు ఇలాగా చూద్దాం చూడండి. ఇలాగా ఆయిల్ గ్రేవీ అంతా మనకి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకో అవసరం లేదు, ఇలా ఉంటేనే కరెక్ట్గా మనకి అన్నంలో కూడా సరిపోతుంది అనమాట. కొంచెం ఎక్కువగా ఉంటే అంత బాగుండదు అనమాట ముక్క కూడా. ఇప్పుడు ఇలాగా కరెక్ట్గా ముక్కకి పట్టి ఆ గ్రేవీ అంతా మనకి అన్నంలో కలుపుకుంటే సరిపోయేటట్టు ఉంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఆ అన్నంలో కలుపుకొని ఎలా ఉంటుంది అనేది కూడా నేను షార్ట్లో చూపించాను. ఒక ముక్క మనం అన్నంలో వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మన ఛానల్లోకి వెళ్ళి షార్ట్ వీడియో చూడండి, నిన్నే అప్లోడ్ చేశాను ఆ వీడియో కూడా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ముప్పావు కేజీ ఆయిల్ అయితే మనకి పట్టిందనమాట. రైస్ రిచ్ ఆయిల్ అయితే మనం తీసుకున్నాం, అదే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ చేపల చట్నీకి. అంటే మనం ఇక్కడ పల్లి ఆయిల్ తీసుకుంటే కొన్ని రోజులు నిల్వ ఉంటే ముక్క అనేది ఎగుట అనిపిస్తుంది అనమాట. అందుకే ఇక్కడ రైస్ రిచ్ అయితే మనం తీసుకున్నాం. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి మన వీడియో చూసి ఏ దేనికి ఎంత వేసామనేది, వేసిన మసాలాకి మీరు తీసుకునే చేపలు ఎంత అనే దానికి తగ్గించుకోవటం కానీ పెంచుకోవటం కానీ చేసుకోండి, కరెక్ట్గా మీకు సరిపోతుంది అనమాట. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలానే రెసిపీస్ కోసం ఫాలో అవుతూ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి.